రామగుండంలోని యాభై డివిజన్ల సమస్యల పరిష్కారానికి ఎర్రదండు సైన్యం మంగళవారం కదం తొక్కారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్లలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రామగుండం కార్పొరేషన్ కార్యాలయం ముందు మహాధర్నా చేపట్టారు. ముందుగా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ వద్ద సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీకి స్థానిక సిపిఎం పార్టీ నాయకులు ఘన స్వాగతం పలకగా ఎన్టీపీసీ నుండి ర్యాలీగా బయలుదేరి ఎఫ్సీఐ క్రాస్ రోడ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీని కొనసాగించారు. అలాగే కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు మహాధర్నా స్థావరానికి చేరుకున్నారు.
D J, D J, Srikanth, Srikanth, and Dilip, Dilip, Gunjanpalli, Gunjan.
ఈ ధర్నాకు పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సిపిఎం పార్టీ ఏర్పాటు చేసిన నాలుగు భూ పోరాట కేంద్రాల్లో ఇండ్లను నిర్మించుకున్న లబ్ధిదారులు చేరుకోవడంతో ఆ ప్రాంగణమంతా ఎరుపు వర్ణంగా మారింది. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్ల సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీ భూ పోరాట కేంద్రాల ఇళ్లకు ఇంటి నంబర్లను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి నాయకులు జాన్ వెస్లీ, సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుందని ఆరోపించారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మోసం చేసిందని, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి అమలు చేయడం లేదన్నారు. ఎస్సీ ఎస్టీలలోని పేద కుటుంబాలకు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని బడ్జెట్లో నిధులను కేటాయించలేదని, ప్రాజెక్టుల కోసం కూడా అరకొర నిధులను కేటాయించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయాలని, నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలను కల్పించాలని, రాష్ట్రంలో విద్యా వైద్య వ్యవస్థను పటిష్టపరచాలని డిమాండ్ చేశారు. అలాగే రామగుండం కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్లలో ఉన్న సమస్యలను పరిష్కరించకుండా ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు తాత్సారం చేస్తున్నారని ఆరోపించారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని నాలుగు భూ పోరాట కేంద్రాల్లో ఇల్లు నిర్మించుకున్న వారికి ఇంటి నంబర్లను కేటాయించి పట్టాలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. భూ పోరాట కేంద్రాల్లో రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణాలు చేపట్టాలని, వీధి లైట్ల ఏర్పాటు, మంచినీటి సౌకర్యం కల్పించాలని కోరారు. యాభై డివిజన్లలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల, ఆశా వర్కర్ల, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. అలాగే ఏప్రిల్ మాసంలో వచ్చే మహనీయులు పూలే, అంబేద్కర్ జయంతులను బీజేపీ మనువాదంకు వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కుట్రలకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం దిశగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాలను చేపడుతుందని తెలిపారు.
ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినాయి.
అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఇలాంటి చర్యల మీద అంతా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో, పట్టణంలో నాలుగు ప్రాంతాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి యాభై డివిజన్స్ లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్స్, మిగతా విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాలు లేవు, పోస్టులు కూడా భర్తీ జరగలేదు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం ఇది, కానీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు, ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. ఐదు వందలకే సిలిండర్ అని చెప్పారు, అది కూడా పూర్తిగా అమలు జరగడం లేదు. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల చొప్పున కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఇస్తామన్నారు, ఈ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేటటువంటి జరగలేదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, వాటికి నోటిఫికేషన్స్ ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు. ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు జరగలేదు. రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ ఇలాంటి చర్యలకు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యూనివర్సిటీల యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడానికి కనీసం ఐదు వేల కోట్లు కేటాయించాలంటే నాలుగైదు వందల కోట్లు కూడా కేటాయించలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటిది జరగలేదు. అట్లాగే ఆశావులు, అంగన్వాడీ టీచర్స్, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన వాళ్ళు, గ్రామ సేవకులు, పంచాయతీ కార్మికులు, ఇలాంటి వాళ్ళందరి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతుంటే, ఆందోళనలు జరుగుతుంటే నిన్న ఆశా వర్కర్లను అరెస్టులు చేసి నిర్బంధం ద్వారా ఈ ఉద్యమాలు అణచివేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. గతంలో కేసీఆర్ కూడా ఈ రకంగానే అనుకొని తనకు ఈ ప్రభుత్వం నుంచి దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే మార్గాన్ని తీసుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠాన్ని గత ప్రభుత్వానికి చెప్పినట్టుగా ఈ ప్రభుత్వానికి కూడా తెలియజే తెలియజేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల పరిష్కారం కోసం నిధులు కేటాయింపులు పెంచడంతో పాటు ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పూనుకోకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో బలమైనటువంటి ప్రతిఘటన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జరిగే పరిణామాలకు కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందని చెప్పి తెలియజేస్తున్నాను.
సంవత్సరాల కానుండి విరామం లేకుండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున ప్రజా పోరాటం నిర్వహించి ఇక్కడ రామగుండం పార్శ్వ ప్రాంతంలో నాలుగు భూపరట కేంద్రాల్లో ఇల్లు వేసుకొని దాదాపు వెయ్యి మంది దాకా పక్కా ఇల్లు నిర్మించుకోవాల్సిన నిర్మించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిర్మించుకున్నాం. దానికోసం నిరంతరం పట్టాల కోసం, ఇంటి నెంబర్ల కోసం, మౌలిక సదుపాయాల కోసం మరి ఇవాళ పూర్తి యాభై డివిజన్లకు సంబంధించిన అన్ని విషయాలను పరిష్కరించాలని ఇవాళ రామగుండం కార్పొరేషన్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వాలని ఈ మహాధర్నకు మనం పిలవగానే మనం మన కార్య రాష్ట్ర కార్యదర్శి గారు భిక్షమయ్య గారు, భూపాల్ గారు కూడా తప్పనిసరి మీకు అండగా ఉంటాం. మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. మీ ఇంటి నెంబర్ల కోసం, మీ పట్టాల కోసం, మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా స్కీములకు వర్తింపజేసే విధంగా మేము కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తాం. స్వయంగా మీ ప్రజలను, మీ ప్రాంతాన్ని సందర్శిస్తాం, కలుస్తామని మరి ఇంత దూరం వచ్చిన వారికి ప్రత్యేకంగా జిల్లా కమిటీ తరపు నుంచి తెలియజేస్తున్నాం. మనకు తెలుసు, ఇప్పటికే ఈ ప్రాంతంలో అన్ని సమస్యలు, ఒకవైపు పెన్షన్ సమస్యలు, రేషన్ కార్డుల సమస్యలు, విద్యుత్తుల సమస్య, విద్యుత్తుల పెన్షన్లకు సంబంధించి, మరొక వైపు డ్రైన్లు, డ్రైనేజ్ సంబంధించి, కరెంటు సమస్య సంబంధించి తో పాటు ఈ ప్రాంతంలో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు, గోదావరి ఉప్పొంగినప్పుడు గోదావరి నీరు బ్యాక్ వాటర్ వస్తుంది కాబట్టి దానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి దానికి కరకట్ట కట్టించాలని ప్రత్యేక నిధులు కూడా మరి ఇవ్వాలని ఇవాళ సిపిఎం పార్టీ మహాధరణ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈ గోదావరి కరలో మరి మన నిరుద్యోగులు మరి మన చాలా మంది ఉన్నారు. గోదావరి కని ప్రాంతం పెద్దపల్లి జిల్లా మరి పార్శ్వ ప్రాంతంగా రాష్ట్రంలో మూడో పార్శ్వ కేంద్రంగా ఉంది. కానీ ఇక్కడ యువకులకు ఉద్యోగాలు లేకుండా ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి స్థానికులకి ఉద్యోగాలు కల్పించాలని ఇక్కడ యాజమాన్య ప్రభుత్వాన్ని ఇవాళ ఈ మహాధరణ డిమాండ్ చేస్తుంది.
ఈ మహాధర్నా కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు భిక్షమయ్య, భూపాల్, ముత్యంరావు, కుమారస్వామి, తుమ్మల రాజారెడ్డి, మహేశ్వరి, రామాచారి, లక్ష్మారెడ్డి, మెండే శ్రీనివాస్, శైలజ, ఆరేపల్లి రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.